ఏం వాసన చాక్లెట్లా అమాంతంగా తినాలనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్ గా తయారు చేశారు అలాగా అయితే దగ్గరికి రా లలిత చెప్పమ్మా లలి మీటింగ్ మీటింగ్లో ఉన్నాను లోపే అయిపోతుంది ఇంకెక్కడికి వెళ్తాను ఇంటికే వస్తాను నువ్వు రెడీగా ఉండు బయలుదేరదాం ఓకే ఏంటి సారీ అమ్మా నేను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు నేను లలితాతో కలిసి బయటికి వెళ్ళాలి యాజ్ యూజువల్గా గా మర్చిపోయాను ఏంటమ్మా పర్వాలేదా నువ్వు అర్థం చేసుకుంటావు నాకు బాగా తెలుసు మాల్ నీకు సిస్టర్ ఉందా

నీకు వద్దంటే వాడిని నాకు అపగించవే హలో నన్ను ఫాలో చేయట్లేదు కదా ఒక పర్సనాలిటీ కావాలి తను నా చెల్లి షాలిని నాది ఇది నా ఫ్రెండ్ తను నా బాయ్‌ఫ్రెండ్ మాలిని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను జోవీసా పేపర్స్ ఆర్ అకటింగ్ రెడీ రేపు మీకు ఫోన్ లో ఏంటి పొజిషన్ అని చెప్తాను హలో డబుల్ 9 డబుల్ 9 34 ఫోర్ 34 అహ్ దిస్ ఇస్ మై మొబైల్ నెంబర్ నాకు ఎందుకు చుమ ఉచ్చుకో ది ఆర్ నంబర్ ఇట్స్ ఓకే ఎస్ గుడ్ న్యూస్ కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది థర్ట్టుకోగలరా అవునా ఎస్ పేపర్స్ అంతా త్రూ అయ్యాయి అండ్ ఇంకా ఇట్స్ మ్యాటర్ ఆఫ్ టైం మేబీ ఒక వారం లేక పది రోజులు దుర్గమ్మ తల్లి నేను ఎంత భయపడ్డానో తెలుసా థ్యాంక్ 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 యూ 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 సో మచ్ మిస్టర్ ఉత్తిగా థ్యాంక్స్ చెప్పి ఊరుకున్నారే ఓకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా ప్రాపర్ ట్రీట్ ఓకే ఇడ్లీ వడ విత్ పెసరట్ రోల్స్ అయ్యో ఛా నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా బట్ రీట్ ఇస్ యోర్స్ పబ్ నేనప్పుడు అలాంటి ప్లేస్కి వెళ్ళలేదు మీకు కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోతు స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు కట్టేయచ్చు వావ్ వా హ్యాపీని ప్లేస్ కదా ఎందుకు వచ్చారు హలో మీరే ఇక్కడికి రావాలని తీసుకొచ్చారు కదా నేను ఒక తాగబోతుని నేను అలా అనట్లేదు మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి సరే వెళ్దామా ఏంటి గుడ్లప్పించి చూస్తున్నాం మిస్ మోహిని మాలిని ఓకే వై స్టేరింగ్ ఈ వీసా కోసం ఇది తాగండి వరుణ్ మీరే ట్రీట్ కావాలని అడిగారు మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు తాగి చూసారా దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా ఏంటి ఏంటి ఇందుకే మందు కొట్టి చూడాలి అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థం అవుతుంది ఏమంటారు ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు Hallo? <hulling> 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 ఏమైంది పబ్బుకి వెళ్ళాం మందు కొట్టాం నాతో పాటు మాలిని హు లంచ్ మాట్లాడు హలో మాలిని స్పీకింగ్ ఎవరు హలో ఎవరు కాల్ చేసి మాట్లాడరే వరుణ్ ఓ మిస్టర్ వరుణ్ సారీ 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 వరుణ్ ప్లీజ్ ప్లీజ్ పెట్టేయద్దు ఐఎమ్ రియలీ సారీ ఇంకా దిగలేదా ట్రస్ట్ మీ మాలి నేను ఇలా తాగేవాడినే కాదు అది కూడా పర్వాలేదు కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి మీరు నా ఇంటికి వెళ్ళారు హాయ్ బేబీ అని నైట్ అంతా గొడవ చేశారు సిగ్గు చేటు ఏం చెప్పాను పెళ్లి చేసుకోమని అడిగారు నేనా అవును వంతి చేసుకున్నారా అయిపోయింది చేస్తారా మీ ప్రేసి ఓమన కుట్టమంట తప్పే అదేం మనసులో పెట్టుకోకండి ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను సరేనా నేనేదో మత్తులో చెప్పింది గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం సరి సరే ఏడ్చింది చాలు కళ్ళు తుడుచుకోండి ఊరికే సరదాగా అన్న నిజంగా ఏంటి ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్ గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు అయ్యా రూట్ వేస్తున్న మోహన్ చూడు സാര వార్డులో ఫోన్ పెట్టుకుంది పేషెంట్స్ ఉన్నారు కదా నీ ఫోనా నాది కాదు ఏంటే ఏంటి తెలియనట్టు ఒక క్వశ్చన్ అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అనే రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్ స్మాల్ నిస్ ఫోన్స్ రింగింగ్స్ చూసావా చూసావా అర్జెంట్ గా వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్ సారీ హాస్పిటల్లో ఉన్నా సో డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు ఆహా ఓకే నాకు ఎమర్జెన్సీ ల్యాప్టోమీ ఉంది సరే సరే నేను తర్వాత చేస్తాను ఓకే ఏ వన్ మినిట్ ఏంటి ఏం లేదు బాయ్ హలో ఎవరు మాట్లాడుతున్నారు ఓ వావ్ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీ ఇంటికి నుంచి వచ్చి చూడు బాల్కనీ నుంచి ఎందుకు వచ్చావు ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను మోహన్ చూడు షూర్ వచ్చి చూడు సరే ఏంటి చెప్పు లోపలికి రావచ్చా ఓకే మాలిని ఐ డోంట్ వాంట్ బీట్ అరౌండ్ బుష్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అలాగా మీరు వస్తారా జస్ట్ డ్రైవ్ ఏదో మాట్లాడాలి అన్నా అవును ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా ఎనీ అబ్జెక్షన్ యాక్చువల్లీ సరే నేనే పైకి వస్తాను ఇంకా కూర్చున్నా ఎస్ఎంఎస్ ఓవర్ఫ్లోయింగ్ ఓకే ఏమన్నా మాట్లాడండి ఏ మీకు మాట్లాడడం తెలీదా ఓకే మాలిని మిమ్మల్ని అందరూ సిస్టర్ సిస్టర్ అనే కదా పిలుస్తారు నేను మిమ్మల్ని ఎలా పిలవాలి మమ్మీ అని పిలవండి ఏంట్రా స్టాప్ స్టాప్ సీన్ ఇస్తున్నావా నో స్టాప్ నో వైలెన్స్ ఓకే మన ఒకరి గురించి ఒకరం తెలుసుకుందాం ఆ మాలిని మీ ఫ్యూచర్ హస్బెండ్ ఎలా ఉండాలని అనుకుంటున్నారు ఎందుకంటే యూజువల్ గా అందరికి మనసులో ఒక డ్రీమ్ ఉంటుంది కదా అందుకే అడిగాను నాక చిన్నప్పటి నుంచి నాకు గొప్ప ఆశ నా హస్బెండ్ పొట్టిగా నల్లగా ఉండాలి ఇట్ ఐట్ సూపర్ సో మీ కాబోయే భార్య ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు పెద్ద పెద్ద కళ్ళు ఈ పొడవైన ముక్కు ఇదంతా అసలు మనకు పడదు అందుకే నాకు చైనా అమ్మాయిలు అంటే చాలా ఇష్టం బుల్లి బుల్లి కళ్ళు గిల్లినట్టు ముక్కు అప్పడంలా మధ్య ఐ మీన్ నాకు నా ఫ్యూచర్ వైఫ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు ఉదాహరణకి సిక్స్ ఇయర్స్ లో నాకు నా తెలుగు టీచర్ మీద భయంకరమైన లవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ లో మా పక్కింటి అక్క అమృతవల్లి మీద ఒక సూపర్ క్రష్ ఎయిటీన్ ఇయర్స్ లో కూరగాయలు అమ్మే కనకం మీద ప్రేమ ట్వంటీ మావయ్య కూతురు జ్యోతి లక్ష్మి అంటే అంతే అలా మీ లైఫ్లో ఏమి ఉండదు గా నేను నర్సింగ్ కాలేజ్ లో ఉన్నప్పుడు తర్వాత హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు టోటల్ గా తొమ్మిది మంది లవ్ చేశాను తొమ్మిది మంది నా నువ్వు మాత్రం ఆరేళ్ల నుంచి లెక్కలు చెప్తున్నావు నేను చెప్తే షాక్ వస్తుందా లేదు నాకేంటి నువ్వు ఎంత మంది లవ్ చేస్తే నాకేంటి నీకేం లేదా లేదు వాట్స్ ప్రాబ్లం ఓ గుడ్ నీకేం లేదు దట్స్ ఫైన్ టైం ఏ టైం బాగుంది నీకేం లేదు కదా లేదు ఓకే దట్స్ ఫైన్ ఆగు నౌ వాట్ తొమ్మిది మంది ఊరికే కదా ఓకే ఓకే మాలిని ఐ లవ్ యూ ఆ పక్కింటి అక్క అనిత టీచర్ వాళ్ళ తర్వాత లిస్ట్ లో నేను వస్తా కదా ఏ మొద్దు అదంతా ఊరికే ఓకే చెప్పు ఏంటి నేను చెప్పానుగా నీకు ఐ లవ్ యూ చెప్పాలని అనిపించింది నువ్వు ఐ లవ్ యూ చెప్పావు నాకు ఐ లవ్ యూ చెప్పాలని అనిపించినప్పుడు నేను ఐ లవ్ యూ చెప్తా ఇప్పుడు ఐ లవ్ యూ చెప్పాలని అనిపించట్లేదు ఐ విల్ టెల్ యూ ఎన్ ఐ ఫీల్ లైక్ ఇట్ ఓకే బాయ్ పోవే పో లవ్ చేస్తారు కానీ చెప్పరు